మక్తల్ మండలం కాచవర గ్రామం మాది. మా అభ్యర్థి నిలబెట్టిన వెంకటమ్మ గారిని మేము ఏదైనా సామరస్యకంగా ప్రజా తీర్పు మేరకు ఊర్లలో ఆల్రెడీ తిరిగి ప్రచారం అనేది జరుగుతుంది. నిన్న రాత్రి కూడా అందరం జరిగినాము. అయితే మా మీద ఎక్స్ ఉన్న ఆకారం ఎవరైతే ఉన్నారో అవతల కాంగ్రెస్ వ్యక్తి వచ్చేసి ఇక్కడ మా ఇంటి ముందర దగ్గర తెల్ల ఆవాలు మొలకెత్తినవి, అవి ఇసుక, దాని తర్వాత దానిలో ఒకటి మామూలుగా చనిపోయిన వ్యక్తుల మీద చల్లే స్ప్రే బాటిల్, అవి దాని స్మెల్ వస్తుంది.
రాను
మీరు కూడా మీడియా వాళ్ళు చూసండి, అది అది ఇక్కడ చల్లడం జరిగింది. మేము ఏమంటున్నామంటే ఏదైనా ప్రజా తీర్పు మేరకు చూసుకోవాలి తప్పితే ఈ విధంగా చేసి ఈ విధంగా లొంగబాటు కాదు. ఇదంతా చేయడం ఏంటంటే మా ఫ్యామిలీకి ఇతర తర్వాత రేపు ఏం జరిగినా కానీ మా ఫ్యామిలీ పూర్తిగా బాధ్యత వాళ్ళే ఉండాలి. ఏమున్నా ప్రజా తీర్పు మేరకే ఉండాలి. ఇక్కడనే కాదు, ఎవరైతే మేము ఎక్కడైతే తిరుగుతున్నామో ఆ వ్యక్తుల మీద మొత్తం జరుగుతుంది. రాత్రి పదకొండు పదకొండు నుంచి పన్నెండు గంటల ప్రాంతంలో ఇది జరిగింది.
ఎక్కడెక్కడ వేసిండ్రు?
ఇక్కడ మా ఇంటి ముందర ఆల్రెడీ జరిగింది. ఇక్కడ నుంచి ముందర ఒక మా ఇంటికి వంద కిలోమీటర్ల వంద మీటర్ల డిస్టెన్స్ లో అక్కడ కూడా జరిగింది. స్కూల్ పోలింగ్ పోలింగ్ బూత్ దగ్గరికి ఎక్కడ వెళ్తున్నామో ఆ బాటకు ఎదురుగానే వేసింది అనమాట. అంటే ఆ దాన్ని దాటి వెళ్ళాలి మనం. యాక్చువల్ గా మీరు కూడా అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు. ఇది ప్రజా తీర్పు. ఐదు సంవత్సరాలు ఉండొచ్చు, అది సామరస్యకంగా ఈ విధంగా ఒకరికొకరికి చేసుకొని ఈ విధంగా చేసుకోవచ్చు. రేపు ఏం జరిగినా మా ఫ్యామిలీకి మాకు కానీ ఏమైనా జరిగినా కానీ పూర్తి బాధ్యత వాళ్ళే వహించాలి. ఈ రోజు ఇంత చదువుతున్న కాలంలో కూడా వాళ్ళు ఇంకా మూఢనమ్మకాలు అనేది కరెక్ట్ అనేది కాదని మేము చెప్తున్నాం. అది
వచ్చి మా ఇంటి ముందర ఆవాలు తెల్ల ఆవాలు తెచ్చి చల్లిండు. అక్కడ అశోక్ రెడ్డి వాళ్ళ ఇంటి దగ్గర చల్లిండు. ఇంకెక్కడెక్కడ చల్లిండో ఎక్కడెక్కడ లేదు. ఏమన్నా జరిగినా రేపు వాళ్ళదే చూడు,
బాధ్యత వాళ్ళదే.
వాళ్ళదే బాధ్యత.
ఏమన్నా ప్రజా తీర్పులో తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
మా భర్తకి ఏమైనా అయినా మాకేమైనా అయినా బాధ్యత వాళ్ళదే.
మాకేమన్నా అయినా వాళ్ళదే.
ఊరు మొత్తం
ఊరు మొత్తం చల్లిండు.
ఏమన్నాడు? వచ్చిండ్రా? మీరు పిలిపించిండ్రా అవతల
ఎవరిని
పిలిపించినాం, ఇప్పుడు తప్పైందని
ఆయన?
మేము
చెప్తున్నారు.
మా వరకు వస్తలేరు, బయట పోయి చెప్తున్నారు. మా దగ్గర ఏం చెప్పలేరు, బయట చెప్తున్నారు.
మా దగ్గర అయితే ఏం చెప్పలేడు, బయట అయితే చెప్తున్నాడు.